Ayurveda రంగంలో అపార అనుభవం గల శ్రీ ధేనుకొండ హరిప్రసాద్ గారి పర్యవేక్షణలో శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole. ప్రాచీన కేరళీయ ఆయుర్వేదం, సుదీర్ఘ అనుభవం కలిగిన కేరళ ఆయుర్వేద నిపుణులు కలిగిన శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్. అభ్యంగం, ఉద్వర్తనం, పడికిళి, శిరోధార, పిడిచిత్, పీచు, కటివస్తి, పురావస్తి, నాభివస్తి, జాన్వస్తి, గ్రీవవస్తి, నస్యం, వమనం, విరోచనం, వస్తి మొదలగు ప్రాచీన కేరళీయ ఆయుర్వేద చికిత్స విధానాలు మరియు వివిధ శారీరక మానసిక సమస్యలకు చక్కని శాశ్వత పరిష్కారం కొరకు సంప్రదించండి శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole.
Santhanuthalapadu నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధి మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, మండల పార్టీ అధ్యక్షుడు మనోజ్ కుమార్, మండల janasena అధ్యక్షుడు భూపతి మురళి, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీవరప్రసాద్, janasena ఎంపీటీసీ శివకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు దాసరి సురేష్, నియోజకవర్గ రైతు అధ్యక్షుడు Inturi Srinivasarao, Penubothu Sunil, B C C L secretary Selvam, Pentyala Koteswararao, unit incharge Neppala Siva, sarpanch Kommineni Ramesh, మండల రైతు అధ్యక్షుడు పున్నారెడ్డి, మండల కోశాధికారి మిట్టు సుబ్బయ్య, చిన్న వేణుగోపాల్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు జాన్సన్, బోయిడి గోపి, సుజాత, ధనుష్, సాయి చరణ్, స్వర్ణకిషోర్, janasena పార్టీ గ్రామ అధ్యక్షురాలు లంకే నాగలక్ష్మి, మద్దెల రాంబాబు, గుమ్మ వెంకట్రావు, గుమ్మ బాలాజీ, వీరమ్మ, దేవరపల్లి సురేష్, జీలకర్ర కృపారావు మరియు మండల తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన tdp కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్కు ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే.
అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు.
చాలా విషయాలు చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు టైం లేదు. మీరు ఒకటే ఒకటి మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్, మీ మధ్యలో ఉన్న విజయ్ కుమార్ని మీరు గెలిపించి గెలిపించి ఎమ్మెల్యేగా చేయమని నేను కోరుకుంటున్నా. గెలిచినా ఓడిపోయినా కానీ నేను అభివృద్ధి పనులు చేస్తా, గెలిస్తే ఇంకా ఉత్సాహంగా మీకోసం ఇంకా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండుసార్లు ఇబ్బంది పడినా మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొక విషయం ముగించే ముందల, ఇటు పవన్ కళ్యాణ్ గారిని బలపరచాలంటే, జనసేనని బలపరచాలంటే, janasena పవన్ కళ్యాణ్ బల బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మీరు గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రేపు గెలిచిన తర్వాత ఇటు జన సైనికులు కానీ ఇటు తెలుగుదేశం వాళ్ళు కానీ ఎన్డీఏ వాళ్ళని కూడా అందరినీ సరిగా చూసుకుంటాను. ఎందుకంటే ఓటేసిన వాళ్ళందరూ మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళందరినీ మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మీరు ఇంత అద్భుతంగా ఈ ర్యాలీ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి కార్యకర్తలందరూ ముందుకు రావాలి. మన ప్రియతమ నాయక ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి ఈరోజు అపూర్వ జన సైనిక.
మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు చదలవాడ గ్రామంలో ఇక్కడున్న అందరి ప్రజలు, ఎస్టీ కాలనీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. పోయిన తొమ్మిది వేల నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ మధ్యలో ఉన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశా. మీ అందరికీ నా చేతనైన సహాయాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్లు, రోడ్లు నా చేతనైంది చే మీ అందరికి అందించాను. ఇప్పుడు ఈ ఐదేళ్లలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జీరో, అసలు ఏం జరగటం లేదు. సంక్షేమ కార్యక్రమాలు అంటారా, ఒక రూపాయి ఈ చేత్తో ఇచ్చి ఐదు రూపాయలు అటు తీసుకొని వెళ్తున్నారు. అది ఎలాగా అనేది మీ అందరికీ తెలుసు. మద్యం డెబ్బై రూపాయలు ఉండేది రెండు వందలు, అంటే మధ్యలో నూట ముప్పై రూపాయలు ఎక్కడ వెళ్ళినా మీరు ఆలోచించుకోండి. ఇసుక ఆ రోజేమో పన్నెండు వందలు, ఈ రోజేమో ఆరు వేలు, అదే ఇసుక. ఈ ఐదు వేలు ఎక్కడ వెళ్తుందో మీరు ఆలోచించుకోండి. అంతకుముందేమో ఆయిల్ అరవై డెబ్బై రూపాయలు, ఈరోజు నూట యాభై రెండు వందల రూపాయలు. ఇవన్నీ అర్థం చేసుకోండి. అందుకని ఇంకా ఎక్కువ చెప్పేది ఏం లేదు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ కాలంలో అందరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ, వీళ్ళందరూ ఏమి చేయకుండా మర్చిపోవాలని ఒకళ్ళు ఒకళ్ళు గొడవలు పెడుతున్నారు. అది కూడా అర్థం చేసుకోండి. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మరీ ముఖ్యంగా sc ఎస్టీలకి బీసీలకి బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం మీ అందరికీ అందే విధంగా మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ నెల మీ అందరు కష్టపడి ఆ ఎలక్షన్ రోజు మే పదమూడు రోజు మీ ఓటు జాగ్రత్తగా తెలుగుదేశం మీ విజయ్ కుమార్కి వేస్తే వచ్చే ఐదు సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విషయాలు మీరు టీవీలలో అన్ని చోట్ల చూస్తున్నారు. మీరు అది గుర్తుపెట్టుకొని ఎలక్షన్ రోజు ఆ ఒక్కరోజు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీకోసం మేమందరం కష్టపడతామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.